Hi hello friends, welcome back to our channel. మీరు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈరోజు స్పెషల్ వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారము. కాకరకాయ వెల్లుల్లి కారానికి ఫస్ట్ నేను కాకరకాయల్ని మధ్యలో విత్తనాలన్నీ తీసేసి ఇలా ఖాళీ చేసుకొని, నాకు కాకరకాయలు పండిపోయినాయండి, అందుకోసం నేను విత్తనాలు అనేవి తీసేసాను. మీకు విత్తనాలు పండకుండా మామూలుగా పచ్చిగా ఉంటే మీరు ఉంచుకోవచ్చు. నేనైతే ఇట్లా తీసుకున్నాను. ఇలా మజ్జిగలో పసుపు ఉప్పు వేసి ఉడికించి తీసుకున్నాను. ఉడికించి తీసుకున్నాక ఒక 1 అవర్ వీటిని నేను బయట ఆరబెట్టుకున్నాను తీసేసి. అందువల్ల ఇట్లా డ్రైగా కనిపిస్తున్నాయి మీకు, చూడండి డ్రైగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి కారానికి మనం కారం ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికి వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కారం. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తీసుకోండి. నేనైతే ఈ క్వాంటిటీలు తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ జార్లో వేసుకొని వీటన్నిటిని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్, కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి కాకరకాయ వెల్లుల్లి కారానికి. లేదు మేము ఆయిల్ తక్కువ తింటామంటే తక్కువలో కూడా చేసుకోవచ్చు, బట్ 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పడుతుంది. అంతకన్నా తక్కువలో చేసుకుంటే టేస్ట్ అనేది ఉండదు. ఆయిల్ వేడవనిద్దాం. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిన్న చిటికెడు ధనియాలు, ధనియాలు వేగిన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, మినపప్పు, కరివేపాకు. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు. ఈ కాకరకాయ ముక్కలు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో యాడ్ చేసుకొని స్లోగా మీడియం ఫ్లేమ్లో అన్ని సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా మనం వీటిని ఫ్రై చేసుకుందాం. మీరు వీడియోస్ ఏవైనా కానివ్వండి, ఎవరివైనా అన్నా కానివ్వండి, వీడియోస్ పూర్తిగా చూసిన తర్వాత మీరు ఒక ఒపీనియన్ అనేది రాండి. మీరు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ చూసేసి ఆ బోరింగ్ అట్లా అనేసి మీరు ఎటువంటి అభిప్రాయానికి రాబాకండి. మీరు వీడియోస్ని మొత్తం చూడండి, లేదు అంటే వీడియో అసలు చూడకండి. వీడియో మొత్తం చూసైనా మీరు ఎందుకంటే మన కంటెంట్ అనేది పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. కొంచెం కొంచెం చూసేసి కాదులే ఇందులో ఏమీ లేదు అని అనుకోవటానికి లేదండి. అట్లా ఎవరిని కూడా అలా ఎస్టిమేట్ వేయకండి. చూసేసి కంటెంట్ ఉందా లేదా అనేసి జస్ట్ 1 సెకండ్ 2 సెకండ్స్ చూస్తే వీడియోలో ఏ కంటెంట్ ఉందా లేదా అనేది ఎవరికి తెలియదండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది. దాన్ని బట్టి మీరు అంచనా అనేది వేసుకోండి, వీళ్ళ దగ్గర కంటెంట్ ఉందా లేదా, నచ్చుతున్నాయా లేదా అనేసి అని. అట్లా అని మీరు కామెంట్స్ కూడా ఎట్లా పడితే అట్లా కామెంట్స్ పెట్టేసేయకండి. కామెంట్స్ పెట్టేస్తే ఏంటంటే వాళ్ళు హర్ట్ అవుతారు. హర్ట్ అయ్యేటప్పుడు ఏంటంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదండి. కామెంట్స్ ఎట్లా పడితే అట్లా పెట్టేసినప్పుడు, వాళ్ళు చదువుకున్నప్పుడు ఆ పెయిన్ అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే మీరు ఫస్ట్ 1 సెకండ్ 2 సెకండ్స్ వీడియో చూసేసి కామెంట్స్ పెట్టేసేయకండి, ఇట్లానా అట్లానా అనేసి అని. మీరు చూస్తే చూడండి వీడియో మొత్తం, లేదు అంటే అసలు వీడియో చూడకండి, ఓపెన్ చేయకండి. మీకు ఇంట్రెస్ట్ లేదు ఓకే, బట్ మీరు దాన్ని అసలు మీరు ఓపెన్ చేయొద్దు, చూడొద్దు ప్లీజ్ అండి. ఇది ఒక చిన్న రిక్వెస్ట్గా చెప్తున్నాను, నేను వేరే విధంగా అయితే చెప్పట్లేదు. ప్లీజ్ మీరు వీడియోస్ మొత్తం చూసిన తర్వాత జడ్జ్ చేయండి. ఇప్పుడైతే మన కాకరకాయల్ని మనం ఫుల్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు 4 సైడ్స్ కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం. మనకి కాకరకాయలు ఫ్రై అయినాయి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, కారం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు అన్నీ కలిపి వాటన్నిటిని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటన్నిటిని యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న టిప్ ఉందండి దీంట్లో, అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. చివరి వరకు చూసిన తర్వాత మీకు ఆ టిప్ అనేది ఈ టేస్ట్ రావటానికి కారణం ఏంటనేది తెలుస్తుంది. లేదు అంటే మనకి కాకరకాయ వెల్లుల్లి కారం టేస్ట్ అనేది రాదు. ఇది మనకి మంచిగా మిక్స్ చేసేసుకొని ఇలా మనకి మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత ఫైనల్లీ చిన్న బెల్లం ముక్క, నేనైతే నలగొట్టలేదండి, చిన్నదే కాబట్టి కరిగిపోతుంది ఈ వేడికి. ఇప్పుడు బెల్లం కూడా ఇందులో మంచిగా కరిగిపోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుందాం. మన కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఇది రైస్, రోటీ, పప్పు దేనితోటైనా కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెసిపీ ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. Please like, share, subscribe. Thank you for the watching.